Congratulations to Volga Video. Volga Video has reached 17 million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
మీరు సినీ రంగ ప్రవేశం చేశారు. అంటే సినీ రంగ ప్రవేశం ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎందుకంటే మీరు డైరెక్టర్‌గా పనిచేశారు. 12 నంది అవార్డులు అందుకున్నారు. అదేవిధంగా ప్రొడ్యూసర్‌గా పనిచేశారు. ఒక నంది అవార్డు వచ్చింది దీనికి కూడా. ఏంటసలు అంటే ఈ ప్రారంభం ఎలా జరిగింది?
అమ్మ, ఇది సినిమా కంటే ముందు నేను టీవీలో ఉన్నాను. టీవీ మాధ్యమం నుంచే ప్రారంభమే. అంటే బేసికల్గా పత్రికా రంగంలో ప్రింట్ మీడియాలో స్టార్ట్ చేసి, ఆ తర్వాత నేను డాక్యుమెంటరీ నేనే స్క్రిప్ట్ రాసుకొని నేనే డాక్యుమెంటరీలు నిర్మించే ఒక ప్రారంభించాను.
హ్మ్. హ్మ్.
అలా అది నేను 1990కే డాక్యుమెంటరీ స్టార్ట్ చేశాను.
ఓకే.
నా ఫస్ట్ డాక్యుమెంటరీ వచ్చి ది ఆదిలాబాద్. నేనున్న నిర్మల్ ఆదిలాబాద్ జిల్లాలో ఉంటుంది కాబట్టి నాకు స్ఫూర్తి ఏమిటంటే, అంతకంటే ముందు బి నరసింహరావు గారు the city అనే ఒక డాక్యుమెంటరీ చేశారు.
హ్మ్. ఓకే.
దాని తర్వాత మా ఊరు అని ఒక డాక్యుమెంటరీ చేశారు. అది చూసిన తర్వాత మా జిల్లా గురించి నేనెందుకు చేయకూడదు అని ఒక డాక్యుమెంటరీని అక్కడ ఉండే ఆదిలాబాదులో ఉండేటువంటి భౌగోళిక స్వరూపము, కల్చర్, డిఫరెంట్ కల్చర్ ఉంటుంది అక్కడ. ఇటు ట్రైబల్ ఏరియా ఉంటుంది, ఇటు అగ్రికల్చర్ ఏరియా ఉంటుంది, అటు కోల్ ఏరియా ఉంటుంది. ఇట్లా ఒక డిఫరెంట్గా ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా స్వరూపాన్ని, ఒక ఫస్ట్ ఫారెస్ట్ ఉంటుంది. ఈ స్వరూపాన్ని తర్వాత అక్కడ జరిగే ఫెస్టివల్స్ డిఫరెంట్, నాగోబా జాతర, ఎవ్రీథింగ్ అలాగా కొన్ని వస్తాయి. వాటిని ఒక డాక్యుమెంటరీగా చేశాను. దానికి అప్పుడు ఎంజి గోపాల్ గారు అక్కడ కలెక్టరు, కె భీమరావు మినిస్టర్. దానికి నాకు పెద్ద ఎత్తున సన్మానం చేసి జిల్లా పరిషత్ హాల్లో అదొక ఆవిష్కరించారు.
హ్మ్.
నేను చాలా అనుభూతి పొందినటువంటి ఫస్ట్ డాక్యుమెంటరీ. అది చూసిన తర్వాత నెక్స్ట్ వెంటనే ఐటీడీఏ ఉట్నూరు వాళ్ళు కూడా ఒక డాక్యుమెంటరీ చేయమన్నారు గిరిజన జీవితాల మీద.
ఓకే.
నాకు అదే జిల్లాలో నాకు అవుట్డోర్ బాగా ఇష్టం కాబట్టి గిరిజన జీవితాల మీద కూడా చీకటి కొండల్లో చిరువెలుగులు అనే టైటిల్తో డాక్యుమెంటరీ చేశాను.
ఓకే. ఓకే. హ్మ్.
అది చాలా అద్భుతంగా వచ్చింది. అంటే ఎక్కువ టైం తీసుకున్నాము.
హ్మ్. ఓకే.
అంటే సీజనల్లీ వర్షాకాలం, చలికాలం, తర్వాత ఎండాకాలం, అంటే ఆయా సందర్భాలలో వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది,
హ్మ్.
కాలానుగుణంగా అలా సర్కిల్ ఎలా మారుతుంటుంది, జీవన విధానం ఒకే రకంగా ఉండదు. వర్షాకాలంలో అయితే వాళ్ళు గిరిజనులు ఎలా ఉంటారు, పొలాల్లో పంటలు వెళ్తారు.
అదే.
చలికాలం అయితే ఇంకేం వృత్తి చేస్తారు, ఎండాకాలం అయితే వాళ్ళు విస్తరాకులు వీళ్ళు సేకరణ, బీడి ఆకుల సేకరణ, ఈ విధంగా అంటే అన్ని కల్చరల్ పండుగలు అన్నీ కూడా దానికి కూడా మంచి పేరు వచ్చింది. ఆ విధంగా ముందుకెళ్ళాం.
హ్మ్.
తర్వాత కళామ తల్లి కొలువులో నిర్మల్ అని ఇందాక మీకు చెప్పాను. ఆంధ్రజ్యోతిలో నేను ఆర్టికల్ రాసిన నిర్మల్ బొమ్మలకు సంబంధించిన దాన్ని డాక్యుమెంటరీ చేశాను.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నంది అవార్డు దానికి వచ్చిందమ్మా.
Super sir.
1992
హ్మ్.
నంది అవార్డులలో, టీవీ నంది అవార్డులలో నా డాక్యుమెంటరీకి అవార్డు వచ్చింది.
హ్మ్.
అప్పుడు గొప్ప విషయం ఏమిటంటే సినిమా వాళ్లకు టీవీ వాళ్లకు కల్పించేవాళ్ళు.
ఓకే.
ఆ వేదిక మీద నేను టీవీ నుంచి డాక్యుమెంటరీ డైరెక్టర్గా అవార్డు తీసుకున్న సందర్భంలో అప్పుడు క్రాంతి కుమార్ గారు తీసినటువంటి రాజేశ్వరి కళ్యాణానికి అక్కినేని నాగేశ్వరరావు, వాణిశ్రీ, మీనా వాళ్లకు అవార్డు వచ్చింది.
హ్మ్.
తర్వాత ఆపద్బాంధవుడి సినిమాకు చిరంజీవి గారికి వచ్చింది.
ఓకే.
ఆ వేదిక మీద చిరంజీవి గారు తీసుకున్నారు, అక్కినేని గారు తీసుకున్నారు. నేను డాక్యుమెంటరీ డైరెక్టర్గా టీవీ మీడియాలో నేను తీసుకున్నాను. అప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, వారి చేతుల మీద మొదటి నంది అవార్డు.
హ్మ్.
ఆ తర్వాత వెనక తిరగలేదమ్మా, చూడలేదు ఇంకా.
హ్మ్.
హ్యాట్రిక్.
ఇంక అక్కడి నుంచి స్టార్ట్ అయింది మీకు.
92లో కళామ తల్లి కొలువులో నిర్మల్, 93లో ప్రగతి బాటలో బడుగు వర్గాలు నా డాక్యుమెంటరీ అవార్డు వచ్చింది.
హ్మ్. హ్మ్.
94లో కళా సాక్షాత్కారం, లేపాక్షి టెంపుల్కి సంబంధించినటువంటి హిస్టరీస్.
హ్మ్.
ఈ విధంగా వరుసగా 3 సంవత్సరాలు నా డాక్యుమెంటరీలకు అవార్డ్స్ వచ్చాయి.
హ్మ్.
ఈ మధ్యకాలంలో అనేక డాక్యుమెంటరీలు అలా చేస్తూ వెళ్ళాము. ఇది నా ప్రస్థానం అమ్మ.
హ్మ్.
సినిమాలకు నేను రావడం అనేది తర్వాత ఇటీవల కాలంలో వచ్చాను. ఫస్ట్ మీరు క్వశ్చన్స్ ఏమన్నా టీవీకి సంబంధించిన వాడిని అడిగితే వాటిని మనం అలా చర్చించుకుంటూ వెళ్ళి సినిమా రంగానికి వద్దామమ్మ.
హ్మ్. Okay sir. అంటే ఈ ముందు టీవీలో చేశారు పని ఎక్కువగా టీవీకి సంబంధించి దీంట్లోనే చేశారు, పని చేశారు అని అంటున్నారు గదా! అంటే దీంట్లో ముందుగా మీకు అంటే అవకాశం జర్నలిస్ట్‌గా ప్రారంభించారు ఆంధ్రజ్యోతిలో. ఇక్కడ నుంచి టీవీలోకి మళ్ళీ ఎలా మళ్ళింది?
యుమాటిక్ అనే ఉండేవమ్మా. యుమాటిక్ లో బ్యాండే.
హ్మ్.
ఇక్కడ కెమెరాస్ ఇక్కడే ఉండేవి.
హ్మ్.
అక్కడ 2-3 స్టూడియోలే ఉండేవి హైదరాబాద్లో.
హ్మ్.
ఇక్కడ హైర్ చేసుకొని, అప్పుడు బడ్జెట్లు చాలా తక్కువ, 10-20 వేలల్లో ఒక డాక్యుమెంటరీ కెమెరామెన్ తీసుకెళ్ళడము,
హ్మ్.
షూటింగ్ చేసుకోవడము, దానికి నేనే స్క్రిప్ట్ రాసుకోవడము, ఆ తర్వాత దాన్ని డబ్బింగ్ చేయించుకోవడము, దాని మీద షార్ట్స్ కట్ చేసుకోవడము, అలాగే.
హ్మ్. హ్మ్.
అప్పుడు లేదు లేదు, నేను స్క్రిప్ట్ వరకు, తర్వాత లొకేషన్, డైరెక్షన్ వరకు నాది.
అంతా గూడా ఒక్కరే చేసేవారు. హ్మ్.
ఇక్కడ నాకు మొదటి నుంచి కూడా 90 నుంచి నేను ప్రారంభించినప్పుడు నాకు మీర్ గారు ఆయన టెక్నికల్గా సపోర్ట్ బాగా లభించింది.
హ్మ్.
ఆయనతోటే ప్రారంభించాను.
హ్మ్.
మీరు అప్పటికే చాలా ఫేమస్. వాళ్ళ తమ్ముడు జాన్, ఎస్డి జాన్, ఆ తర్వాత నాకు సంపత్ వర్మ.
హ్మ్.
ఇప్పుడు కెమెరా ఎడిటింగ్ అంతా ఎక్కువగా మీరు చేసేవాడు.
ఓకే.
చాలా స్టాండర్డ్గా చాలా వచ్చింది. తర్వాత మీరు దర్శకత్వ శాఖలకు వెళ్ళాడు. అతను ఈటీవీలో అనేక సీరియళ్ళకు దర్శకుడిగా పనిచేశాడు. మీ అందరికీ బాగా తెలుసు.
మీరు 4 సీరియల్‌లు చేశారు. అంటే దీంట్లో ఉన్నప్పుడుగానే ఇది మొదలుపెట్టారా?
లేదమ్మా, నేను డాక్యుమెంటరీస్ ఎక్కువ చేశాను, సోషల్లీ రిలవెంట్ టెలిఫిల్మ్స్ ఎక్కువ చేశాను.
హ్మ్.
నాకు వచ్చిన అవార్డ్స్లలో ఫస్ట్ కళామ తల్లి కొలువులో నిర్మల్ డాక్యుమెంటరీ, తర్వాత ప్రగతి బాటలో బడుగు వర్గాలు డాక్యుమెంటరీ, తర్వాత కళా సాక్షాత్కారం డాక్యుమెంటరీ.
హ్మ్. హ్మ్.
తర్వాత 2002 నుంచి ఒక వేదిక మీద ఒక అద్భుతం జరిగిందమ్మా.
హ్మ్.
2002 అవార్డ్స్లలో ఏం జరిగిందంటే ఒక డాక్యుమెంటరీ కేటగిరీ,
హ్మ్.
మా ఊళ్ళో బాల కార్మికులు లేరు, అది ఒక డాక్యుమెంటరీ.
ఓకే. హ్మ్.
డైరెక్టర్గా ఆ వేదిక మీద అవార్డు తీసుకున్నాను. అదే వేదిక మీద రెండూళ్ళ కథ సోషల్లీ రిలవెంట్ టెలిఫిల్మ్కి అవార్డు తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
అదే వేదిక మీద regular serial, faction faction serial నేను అవార్డు తీసుకున్నాను. అంటే ఒక వేదిక మీద టీవీ రంగంలో 3 కేటగిరీలలో దర్శకుడిగా అవార్డు తీసుకున్నటువంటి భాగ్యం నాకు కలిగిందమ్మా.
నిజంగా అదృష్టవంతులు.